మన సింహం ఎవరు అక్క? మన సింహం ఎవరు? యూదా గోత్రపు. ఆ మరి ఆడి కూడా సింహమే. ఇప్పుడు మనదేమో యూదా గోత్రపు సింహం. ఈ సింహం ఎలాంటిదో తెలుసా? భక్తిహీనత నుండి మనల్ని విడిపించేది, భయముతో ఉన్న వారిని బలపరిచేది, అనారోగ్యంతో ఉన్న వారికి ఆరోగ్యాన్ని ఇచ్చేది, నిత్య నరకాగ్నికి వెళ్లకుండా నెమ్మది కలిగిన స్థలంలోకి చేర్చేదేమో యూదా గోత్రపు. మరి అపవాది కూడా సింహం అనే పేరు. ఏ సింహం? ఆ సింహం ఏ సింహం అక్క చెప్పాలి? ఏ సింహం అన్న? ఏ సింహం గర్జించే? దేని కొరకు ఇది గర్జన? నిర్మా గారు దేని కొరకు? ఆ ఏం లేదు, ఎప్పుడు అవకాశం దొరికిద్దా, ఎప్పుడు వీళ్ళు దొరుకుతారా, ఎప్పుడు. ఒక్కొక్కసారి సాతాను ఏం చెప్పిందో తెలుసా? ఈ వారం మందిరానికి వెళ్ళదా, మానేసావుగా, పర్వాలేదులే. రెండో వారం, మూడో వారం అయిందా, ఆ ఏం వెళ్తాంలే అబ్బా ఎలాగని పాస్టర్ గారు అడుగుతారు. అడుగుతారా అడగరా? ఏదో మమ్మల్ని రాలేదంటాం, అదంటాం, ఇదంటాం, ప్రార్థన చేసావా అంటాం. సహజంగా చెప్తున్నాను, మనం ఎప్పుడైతే దేవునికి అట్లా దూరంగా జరుగుతామో సాతానంట ఎప్పుడు దూరంగా దేవునికి జరుగుతారా? ఎందుకు దూరంగా? దేవునికి దగ్గర ఉన్నప్పుడు వీడు గర్జించలేడో తెలుసా? దేవునికి దగ్గరగా ఉన్న వాళ్ళకు దేవుడు ఏమని ఆజ్ఞాపించాడో తెలుసా? వాళ్ళకు భరోసా ఇచ్చాడు. ఏమన్నాడంటే, మీ పాదములకు రాయి తగలకుండా, ఆ మీకు ప్రమాదం వచ్చిందనుకో మీరు ఎవరికి దగ్గరగా ఉన్నారు? నాకు దగ్గరగా ఉన్నారు, మరి చూస్తూ ఊరుకుంటానా? మీకు ఇంతకుముందు చెప్పా, తండ్రికి దగ్గరగా ఉన్నప్పుడు పిల్లోడు ఎంత ధైర్యంగా ఉంటాడో తెలుసా? ఆ ఎంత ధైర్యంగా ఉంటాడంటే అప్పుడప్పుడు పిల్లలు కొట్టుకుంటారు, వీడు పరిగెత్తుకుంటా నాన్న దగ్గరకు అమ్మ దగ్గరకు వస్తాడు, వచ్చి అంటాడు, అరే ఇప్పుడు కొట్టు కొట్టరా చూద్దాం కొట్టు అంటారా? స్కూల్లో పిల్లలు అంటారు, పిల్లలు గొడవ పెట్టుకున్నప్పుడు మా అమ్మకు చెప్తా అంటారు. అంటారా అన్నాక ఆ మా నాన్న తీసుకొస్తా అంటారు. అంటే మన అమ్మ నాన్న మన పక్కన ఉంటే మనకి ఎంత ధైర్యమో తెలుసా? ఆ అమ్మ నాన్న ఏదైనా ఊరు వెళ్ళారనుకో, ఊరు నుండి వచ్చేదాకా పిల్లలు మరేమమ్మా ఏం చేస్తారు? ఎదురు చూస్తూ ఉంటారు, ఎప్పుడు వస్తారా ఎప్పుడు వస్తారా ఎప్పుడు వస్తారా అని. కొంతమంది పిల్లలు అయితే అన్నం కూడా తినరు, నాయనమ్మ రావాల్సిందే, అమ్మమ్మ రావాల్సిందే, నాన్న ఊరెళ్ళా నాన్న వచ్చేదాకా మీరు పడుకునే పడుకునే పిల్లలు లేరా ఉన్నారు. అంటే అమ్మ నాన్న మన పక్కన ఉంటే మనకెంత భరోసానో తెలుసా? అలాగే మన దేవుడు మన పక్షాన ఉంటే, మనం దేవునికి అత్యంత సమీపంగా ఉంటే ఏం జరిగిందో తెలుసా? ఆయన చెప్పిన ఒక గొప్ప విషయం మీకు చెప్తాను ప్రేమ వాళ్ళారా. ఏమన్నాడో తెలుసా? నిన్ను తాకితే ఎవరికి దగ్గరగా ఉన్నప్పుడు?
ఆ నేను దేవునికి దగ్గరగా ఉండను, దూరంగా జరుగుతాను, నా జీవితం ఇంతే, ఆ నా జీవితంలో దేవుని కంటే స్థానము లోకంలో ఉన్న వాటికి ఎక్కువగా ఇస్తాను అని ప్రార్థనా జీవితంలో కనుక నువ్వు పడిపోతే ఎవరికి దగ్గర అవుతావు? అప్పుడు వాడు ఊరుకుంటాడక్క? ఆ సింహం లాగే ఉంటాడు, యూదా గోత్రపు సింహమే. కానీ వాడు కూడా ఏం చేస్తాడు తెలుసా? సింహం లాగే ఉంటాడు. ఈ సింహమేమో మనం రక్షించేది, ఆ సింహమేమో మింగేది. ఎవరికి దూరమైనప్పుడు మనం సాతాను చేతుల్లోకి వెళ్తామో తెలుసా? ఆ దేవుని సన్నిధి నుండి, ప్రార్థన నుండి, ఆత్మీయుల నుండి, భక్తి జీవితంలో మనం పెంచుకోవడానికి ఉపయోగపడే ప్రతి స్థితి నుండి మనం ఎప్పుడైతే దూరంగా జరుగుతామో ఎవరికి దగ్గర అవుతామక్క? ఆ సాతానుకు దగ్గర అయిపోతాం. వాడు చూస్తూ ఊరుకుంటాడా? మోషేనా ఎరుబాబు బాబాయ్ చూస్తూ ఊరుకుంటాడా? ఆడంత ఊరుకోడు. ఆడు ఏం చేస్తాడో చూద్దాం ఒకసారి. ఇప్పుడు నేను పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనములో వాడి స్వభావము గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రియమైన వాళ్ళారా,
నిబ్బరమైన బుద్ధి గలవారై.
ఆ అందరూ తీసారా? అమ్మ తీసారా? మరొకసారి చెప్పనా? రెఫరెన్స్ చెప్తాను మరొకసారి. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని ఒకసారి చాలా జాగ్రత్తగా గమనిద్దాం. అపవాది వాడి తంత్రములు, వాడి స్వభావము, వాడు గర్జించే పరిస్థితి, ఎందుకు గర్జిస్తాడో, ఎలా గర్జిస్తాడో కూడా దేవుడు ఆయన మాటల ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. చదవండమ్మా.
నిబ్బరమైన బుద్ధి గలవారై
నిబ్బరమైన బుద్ధి గలవారై ఎలా ఉండాలంటక్క?
మెలకువగా ఉండుడి.
ఆ ఎలా ఉండాలి? మెలకువ కలిగి ఉండుడి.
మీ విరోధి అయిన అపవాది
మీ విరోధి అయిన అపవాది
గర్జించు సింహం వలె ఎవరిని
గర్జించు సింహము వలె ఎవరిని మింగుదునా అని వాడి పని ఏంటక్క?
మృంగుదునా అని వెదుకుచు.
ఎప్పుడు ఎవరిని మింగాలి, ఎవరి జీవితాన్ని నాశనం చేయాలి, ఎవరి మధ్య గొడవలు పెట్టాలి. కొంతమంది భార్యాభర్తలను మీరు చూడండి, అన్నం తినేదాకా బాగానే ఉంటారు, అవునా? అన్నం తిన్న తర్వాత కమ్మగా ప్రశాంతంగా ఆ మాట ఈ మాట చెప్పుకుంటా, అయ్యా మనం అది చేయాలి ఇది చేయాలి అనేదో మాట్లాడుకుంటూ కూర్చుంటారు. ఈ మాటల్లోనే సాతాను ఏం చేసిందో తెలుసా? ఎక్కడ తక్కువ ఒక పుల్లేసింది. ఇక చూసుకో, అప్పుడు దాకా అన్నం తిన్న వాళ్ళు ప్రేమగా, అప్పుడు దాకా ప్రేమగా మాట్లాడుకున్న వాళ్ళు ఆ కాసేపట్లోనే ఏం జరిగిందో తెలియదు. కానీ ప్రేమైన వాళ్ళరా, కోపంతోనూ బాధతోనూ దుఃఖంతోనూ ఎవరి దారిన వాళ్ళు, ఏంది నా బతుకిలా అయిపోయింది, అసలు ఏమో చేసుకోకపోతే నా బతుకు బాగుండేదేమో, ఈయన చేసుకోకపోతే నా బతుకు బాగుండేదేమో, అసలు నాకెందుకు ఈ కర్మ అని వేదన చెందుతూ బాధపడుతూ నిద్రపోయే కుటుంబాలు లేవండి. కావలసినన్ని ఉన్నాయి ప్రేమైన వాళ్ళ.